దేవులిద్దరు ఉన్నారు. ఒక దేవుడేమో కృష్ణుడంట, ఒక దేవతేమో రాధమ్మ. బృందవనము ఊరిలోన దేవులిద్దరు ఉన్నారు. కృష్ణుడేమో నల్లని వాడు, రాధేమో చక్కనిది. కృష్ణుడేమో నల్లని వాడు, రాధేమో చక్కనిది. అయినా వారిద్దరి మనసు ఒకటేలే, అయినా వారిద్దరి మనసు ఒకటేలే. ప్రొద్దున రాధను చూడనిదే, ముదు ముద్దుగా ముచ్చటలాడనిదే.
అమ్మ అగరవత్తులు ఉన్నాయా?
ప్రొద్దున రాధను చూడనిదే, ముదు ముద్దుగా ముచ్చటలాడనిదే.
అగరవత్తులు ముట్టించండి అమ్మ. ఇగో అగ్గిపెట్టెలు.
ముద్దుల చద్దుల చిన్నారి కృష్ణుని అడుగు జాడలే బహు చక్కనివి. బృందవనము ఊరిలోన దేవులిద్దరు ఉన్నారు. సత్యేమో అలకల రాణి, రుక్మిణేమో శాంతం కలది. సత్యేమో అలకల రాణి, రుక్మిణేమో శాంతం కలది. అయినా ఇద్దరు కృష్ణుణ్ణే పూజిస్తారు, అయినా ఇద్దరు కృష్ణుణ్ణే పూజిస్తారు. ప్రొద్దున సత్యను చూడనిదే, ముదు ముద్దుగా ముచ్చటలాడనిదే. ప్రొద్దున సత్యను చూడనిదే, ముదు ముద్దుగా ముచ్చటలాడనిదే. ముద్దుల చద్దుల చిన్నారి కృష్ణుని అడుగు జాడలే చక్కనివి. బృందవనము ఊరిలో నా దేవులిద్దరు ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మకు ఏడుకొండలవాడ వెంకటరమణ govinda govinda.
ఓం శ్రీకృష్ణ పరమాత్మ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. పక్కనే ఆయన పక్కనే ఇంకొకరు ఉన్నారు, ఎవరో తెలుసా? రాధ. ఎవరుంటారు కృష్ణుడి పక్కన?
రాధ.
రాధా అమ్మవారు, అంటే lakshmi స్వరూపం. మీరేంది అరుణనాథ ధరణి అపార్ట్మెంట్లో కృష్ణుని పెట్టుకున్నారు, ఏమి రామిరెడ్డి గారు నాతో పని లేదా, నేనే lakshmi అమ్మవారిని, lakshmi కావాలా వద్దా, lakshmi అమ్మవారు లేకుండా విష్ణుమూర్తినే తీసుకుని వెళ్ళాడు, అలాంటప్పుడు నేను కనుక గందరగోళం చేస్తే వీళ్ళ దగ్గర డబ్బులే ఉండవు అని రాధా అమ్మవారు lakshmi అమ్మవారు చూస్తూ ఉందంట. అందువలన ఆమెను కూడా ఆనందింపచేయడానికి ఒక చక్కనైనటువంటి lakshmi అమ్మవారి పాట. ఏదైనా పర్లేదమ్మా.
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. పుష్పములోన నీవు జన్మించితివోయమ్మా, గలగలలాడేని కలిగజ్జలు మ్రోగంగా.
కలిగజ్జలు
పుష్పములోన నీవు జన్మించితివోయమ్మా, గలగలలాడేని కలిగజ్జలు మ్రోగంగా.
గలగలలాడేని కలిగజ్జలు
నీ కృప మా కొసగి మము ధన్యులు చేయమ్మా.
మా చేయవ
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. ఆదిలక్ష్మిగా నీవు అవతరించితివోయమ్మా, అష్టలక్ష్మిగా నీవు అలనాడుతుంటివమ్మా. ఆదిలక్ష్మిగా నీవు అవతరించితివోయమ్మా, అష్టలక్ష్మిగా నీవు అలనాడుతుంటివమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా.
సాగరమందు శేషాచల్పము
క్షీరసాగరమందు శేషతల్పము పైన, క్షీరసాగరమందు శేషతల్పము పైన శ్రీమన్నారాయణకు నీవు పాదములప్తంగా వరుసగని భక్తులకు దర్శనమివ్వమ్మా.
సాగరమందు శేషాచల్పము శ్రీలక్ష్మీ దర్శనమివ్వ.
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీ మాతాకు.
జై.
రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, అంతేనా? ఇద్దరు భార్యలు. సత్యభామ వచ్చింది, రుక్మిణి పరిస్థితి ఏంది? ఇంకో మంచి అమ్మవారి పాట.